మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న భారీ మైథలాజికల్ ప్రాజెక్ట్ పైన ఆసక్తికర చర్చ సాగుతోంది. మొదట అల్లు అర్జున్తో ప్లాన్ చేసిన ఈ సినిమాకు తర్వాత ఎన్టీఆర్ ఎంట్రీ ఇచ్చినట్టు వార్తలొచ్చాయి. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ ప్రాజెక్ట్ మళ్లీ బన్నీ వైపే వెళ్ళినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. హీరో ఎంపికపైన నిర్మాతల మధ్య భిన్నాభిప్రాయాలు నెలకొన్నట్లు టాక్. ఈ నేపథ్యంలో బన్నీ వాసు స్పందిస్తూ అధికారిక ప్రకటన వచ్చే వరకు ఓపిగ్గా వేచి చూడాలని సూచించారు. త్రివిక్రమ్ అల్లు అర్జున్ కాంబో మళ్ళీ సెట్ అవుతుందా అనే ఇంట్రెస్ట్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తెలుగు చిత్ర పరిశ్రమలో కథకు, మాటకు, భావోద్వేగాలకు సమాన ప్రాధాన్యమిచ్చే దర్శకుల్లో మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ది ప్రత్యేక స్థానం. ఆయన సినిమా అంటేనే డైలాగులకు థియేటర్లో విజిల్స్, కుటుంబ ప్రేక్షకులకు ఎమోషన్ కనెక్టివిటీ, మాస్ ఆడియన్స్కు పవర్ఫుల్ సీన్స్ ఉంటాయన్న నమ్మకం ఉంది. స్టార్ హీరోలతో వరుస బ్లాక్ బస్టర్లు అందించిన త్రివిక్రమ్ ప్రస్తుతం భారీ ప్రాజెక్ట్తో టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారారు. మైథలాజికల్ బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న ఈ సినిమా మొదటి నుంచే భారీ అంచనాలను క్రియేట్ చేసింది. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో త్రివిక్రమ్ కాంబినేషన్లో ఓ సినిమా రాబోతుందన్న వార్తలు కొద్ది కాలంగా బలంగా వినిపించాయి. నిజానికి ఈ కథను మొదట అల్లు అర్జున్ కోసం సిద్ధం చేసినట్టు సినీ వర్గాల్లో టాక్. అనుకోని పరిణామాలతో బన్నీ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడంతో ఎన్టీఆర్ ఈ సినిమాకు ఎంట్రీ ఇచ్చారని ప్రచారం జరిగింది. ఈ చిత్రానికి గాడ్ ఆఫ్ వార్ అనే టైటిల్ను కూడా పరిశీలిస్తున్నారని, ఎన్టీఆర్ ఇమేజ్కి తగ్గట్టుగా స్క్రిప్టులో కొన్ని మార్పులు చేశారని అప్పట్లో వార్తలొచ్చాయి. అంతేకాదు, ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా మొదలయ్యాయని, త్వరలో అధికారిక ప్రకటన ఉంటుందన్న ప్రచారం జోరుగా సాగింది. అయితే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ అనూహ్య మలుపులు తిరుగుతున్నట్టు సినీ సర్కిల్లో చర్చ జరుగుతోంది. ఎన్టీఆర్తో ఫిక్స్ అన్నట్టుగా కనిపించిన ఈ సినిమా మళ్ళీ అల్లు అర్జున్ దగ్గరికే వెళ్ళిందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. మైథలాజికల్ నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రాన్ని హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్ పైన రాధాకృష్ణ అలియాస్ చిన్నబాబు నిర్మిస్తున్నారు. మొదటి నుంచే హీరో ఎంపిక విషయంలో మూవీ టీంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయని సమాచారం. కొందరు ఈ కథకు అల్లు అర్జున్ పర్ఫెక్ట్ అని భావిస్తే, మరికొందరు ఎన్టీఆర్ అయితేనే కథకు పూర్తి న్యాయం చేయగలడంటూ వాదించుకుంటున్నట్లు టాక్. ఇక పుష్ప 2 హిట్ తర్వాత బన్నీ గురూజీని సైడ్ చేసి అట్లీతో సినిమా స్టార్ట్ చేశాడు. ఆ టైంలో గురూజీ అదే కుమారస్వామి కథను ఎన్టీఆర్తో చేయడానికి ప్లాన్ చేశారు. మైథాలజీ కథ కాబట్టి ఎన్టీఆర్ కూడా టక్కున ఓకే అనడమే కాకుండా కుమారస్వామి గురించి తెలుసుకోవడానికి బుక్స్ కూడా చదవడం స్టార్ట్ చేశారు. సరే, ఎవరో ఒకరు సినిమా రావడం మాత్రం పక్కా అనుకున్నారు ప్రేక్షకులు. ఈలోపే బన్నీ ఎట్టి పరిస్థితుల్లో ఈ సినిమాను వదిలేలా కనిపించడం లేదు. అట్లీ తర్వాత డైరెక్ట్గా త్రివిక్రమ్తోనే సినిమా.
ఎన్టీఆర్ను పక్కకు నెట్టేశారని వార్తలు కూడా వినిపించాయి. అయితే అల్లు అర్జున్ మాత్రం త్రివిక్రమ్తో ఇప్పుడప్పుడే కలవడం కష్టమని క్లారిటీ ఇచ్చేశాడు. అట్లీ సినిమా తర్వాత లోకేష్ కనకరాజ్తో ఓ సినిమాని ప్రకటించాడు. అట్లీ సినిమా అవ్వడానికి 2 ఏళ్లు పడుతుంది. ఆ తర్వాత లోకేష్తో అంటే ఇంకో ఏడాది, మధ్యలో గురూజీతో సినిమా అంటే అవ్వని పని. ఈ లెక్కన గాడ్ ఆఫ్ వార్ గొడవ ఓ కొలిక్కి వచ్చినట్టే. త్రివిక్రమ్ ఎన్టీఆర్తోనే గాడ్ ఆఫ్ వార్ని పట్టాలెక్కించనున్నట్టు కన్ఫర్మ్ అయిపోయింది. డ్రాగన్ను ఫినిష్ చేసి తారక్ గాడ్ ఆఫ్ వార్లోకి అడుగు పెడతాడు. ఆలోపు త్రివిక్రమ్ వెంకటేష్తో ఆదర్శ కుటుంబాన్ని ఫినిష్ చేస్తాడు. ఎట్టకేలకు గాడ్ ఆఫ్ వార్ సమస్య ఓ కొలిక్కి వచ్చినట్లే అని ఫ్యాన్స్ చెప్పుకుంటున్నారు. మరి ఇందులో నిజమెంత అనేది తెలియాలి. గతంలో trivikram ntr కాంబినేషన్లో తెరకెక్కిన AravindaSametha వీరరాఘవ మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత ఏడాది కూడా వీరిద్దరి కలయికలో మరో సినిమా అనౌన్స్ అయినప్పటికీ ఆ ప్రాజెక్ట్ వివిధ కారణాల వల్ల సెట్స్ పైకి వెళ్లకుండానే ఆగిపోయింది. ఈ నేపథ్యంలో మళ్ళీ వీరి కలయికపై నాగవంశీ ప్రకటన ఇవ్వడంతో తారక్ అభిమానులు హ్యాపీ అయ్యారు. సినిమాలో ఎన్టీఆర్ సుబ్రహ్మణ్య స్వామిగా కనిపించబోతున్నాడని భావించారు. అయితే ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న సినిమా పూర్తయ్యాక త్రివిక్రమ్కు డేట్లు ఇవ్వాలని ఎన్టీఆర్ ఇప్పటికే నిర్ణయించుకున్నాడన్న ఇటీవలి వార్తలు వచ్చాయి. అయితే pan India project God of వార్లో hero మారబోతున్నారన్న వార్తలు మరోసారి తెర మీదకి వచ్చాయి. ముందుగా సినిమాకు అల్లు అర్జున్ అనుకున్నారని, ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఫిక్స్ అయ్యారని, ఆ తర్వాత అల్లు అర్జున్ మరోసారి జాయిన్ అవ్వబోతున్నారని అన్నారు. ఇప్పుడు కొత్తగా రామ్ చరణ్ వద్దకు కథ వెళ్ళిందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. దీంతో అసలు ఎవరు హీరో అనే ప్రశ్న మళ్ళీ చర్చకొచ్చింది. అయితే ఆ ప్రచారంలో నిజం లేదని పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే రామ్ చరణ్ ప్రస్తుతం వరుస భారీ ప్రాజెక్టులతో పూర్తిగా బిజీగా ఉన్నారు. ప్రస్తుతం పెద్ది సినిమా చేస్తుండగా ఆ తర్వాత సుకుమార్ దర్శకత్వంలో మరో భారీ చిత్రం చేయనున్నారు. అందుకే ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్ వెంటనే అంగీకరించే ఛాన్స్ తక్కువగా ఉందని సమాచారం. ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రస్తుతం వెంకటేష్తో ఆదర్శ కుటుంబం సినిమాని తెరకెక్కిస్తున్నారు. అది కంప్లీట్ అయ్యాక త్రివిక్రమ్ తదుపరి ప్రాజెక్ట్ పైన దృష్టి పెట్టనున్నారు. అప్పటికే ఎన్టీఆర్ ఖాళీ అవుతారట. దీంతో హీరోను మార్చే అవసరం ఎందుకు వస్తుందన్న ప్రశ్న వినిపిస్తోంది. ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ పైన అధికారిక ప్రకటన రాకపోవడమే ఊహాగానాలకు కారణంగా మారింది. అందుకే అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇస్తే హీరో ఎవరు, కథ ఏంటన్న విషయం పైన క్లారిటీ వచ్చేస్తుంది.